ఏంటి, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు. రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
పెట్టుకరా నా రొట్టెలు.
ఆ పట్టుకరా.
ఇగో నువ్వు తిను, నేను పల్లెం కడుకత్తా.
సరే కట్టుకరా పో.
ఆ అటు పోయి ఇటు వచ్చే వరకు 50 రొట్టెలు తిన్నావా?
ఏ ఒక్కనే తిన్నట్టు చేస్తానవేంది? కుక్కకేయలేదా?
ఆ కుక్కకి ఎన్ని వేసినావు ఇంతకు?
ఒక్కటేసిన.
ఎందుకబ్బా ఇన్స్టా ఇన్బాక్స్ కి ప్రతి రీల్స్ పంపిస్తారు? మీకు అంతగా పంపించాలనుకుంటే నా ఫోన్ పే నెంబర్కు 10, 20, 100 పంపియండి.
నానా సడ్డకుడు అంటే ఎవరు నానా?
ఓ అదారా, ఒకే కంపెనీ వల్ల మోసపోయిన ఇద్దరు కస్టమర్లు.
ఓ ఈయన బాగా మోసపోయిండు.
పెండిలు అలిగిపోయినప్పుడు పెడతానన్న బండి ఇంతవరకు పెట్టి రానే.
బండి జోలు తీసిందనుకో మంచిగుండా చెప్తానా.
ఏం చేస్తావే నా ఎంటిక పోస?
చేతుల ఉడుకుడుకు పులుసున్నది, జాగ్రత్త.
భాగ్యా, ఓ భాగ్యా.
ఆ ఏంటి చెప్పు.
ఓర్ని అవ్వ, తలకాయ అంత వేడెక్కుతుంది, కొంచెం చాయ్ ఉంటే పట్టుకురావా?
పెయ్యి ఇంట్లో మనసు మందమర్ల పెడితే గిట్నే ఉంటది. ఆల్రెడీ స్టూల్ మీద చాయ్ పెట్టి 5 నిమిషాలైతాంది, చూసుకో.
హే, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, 200 అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, 2000 అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, 20,000 అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, 20 లాక్స్ అయింది.
నీకు జుట్టు ఎందుకు రాలిపోతుందో తెలుసా?
టెన్షన్ వల్ల.
టెన్షన్ దేనికి?
జుట్టు రాలిపోతుంది కాబట్టి.
ఓ.
అవును, మొగోళ్ళు ఎప్పుడు చూసినా సంతోషంగా ఉంటారు, దానికి కారణం ఏంటిది?
ఒకటి, ఫోన్ లో ఒక్క నిమిషం కన్నా ఎక్కువ మాట్లాడం. రెండు, 5 రోజుల దాకా ఊరికి ఉన్నా గానీ రెండు జతల బట్టలే పట్టుకుపోతాం. మూడు, పిలువని డిన్నర్లకైనా పోవడానికి సిగ్గుపడం. నాలుగు, జీవితాంతం ఒకటే కటింగ్ స్టైల్ తోటి ఉంటాం. ఐదు, ఎసొంటి షాపింగ్ చేసుడైనా 20 నిమిషాల్లో సరిపోతది. ఆరు, వేరేటోళ్ళ బట్టల మీద మాకు అస్సలే ఈర్ష్య ఉండదు. ఏడు, ఇయ్యాలేసుకున్న బట్టలు కూడా రేపు కూడా వేసుకొని గిరగిర తిరుగుతాం. ఓ ఇట్లా చెప్పుకుంటూ పోతే మా ఆనందానికి కారణం బొచ్చడున్నా ఇంకా.
హలో, అయ్యగారా మాట్లాడేది?
ఆ చెప్పమ్మా, నేనే మాట్లాడేది.
ఏం చేయాలి అయ్యగారు, ఎప్పటి చిప్ప ఏనుగులనే ఉంటాంది, ఇంట్లో బాధలు అసలు పోనే పోతలేవు, దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారా అయ్యగారు?
మీరు వండిన ఆహారాన్ని ఏదన్నా మూగజీవికి పెట్టిన తర్వాత మీరు అప్పుడు తినండి అమ్మా, మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
నేను రోజు అట్లనే చేస్తాను అయ్యగారు, ముందు మా ఆయనకు పెట్టిన తర్వాతనే నేను తింటానా.
ఎల్లో కలర్ లో ఉండే ఓ పండు పేరు చెప్పు.
అరటి పండు.
గుడ్. అదే కలర్ లో ఉన్న ఇంకో పండు పేరు చెప్పు.
ఇంకో అరటి పండు.
ఏదో తెలివితేటలు ఆపు, పుస్తకం. ఈ పండు ఏంట్రా?
పైనాపిల్.
కింద ఉన్న పండు?
కింద ఆపిల్.
కళ్యాణి.
ఏంటండి?
ఆ ఎదిరింటోళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవ ఆడుకుంటున్నట్టున్నారు?
నిన్న నేను గోల్డ్ కొన్నాను కదా, పొద్దున ఆ ఎదిరింటి ఆవిడకి పిలిచి చూపించా, అంతే.
అర్థమైంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
ఏంటి, మా నాన్నగారు మన కోసం కారు కొన్నారంటండి. 2 కేజీలు స్వీట్ తీసుకురండి, వీధిలో అందరికీ పంచేద్దాం.
సరే.
అత్తగారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు. పూజ కోసం సామాన్లన్నీ రెడీ చేయండి.
సరేనమ్మా.
మామయ్య గారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు. దిష్టి తీయడానికి 2 కొబ్బరికాయలు తీసుకురండి.
సరేనమ్మా.
నాన్నగారు కారు తీసుకురాలేదా?
ఎందుకు తీసుకురాలేదమ్మా, తీసుకొచ్చాను. ఒకవేళ తీసుకురాకపోతే మీరు ఊరుకుంటారేమో గాని నా మనవడు ఊరుకోడు కదా. టింటటేంగ్.
నీ మెడలో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, 10 కాలాలు.
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు 50 రూపాయలు మిగిలాయి.
నాకైతే 100 రూపాయలు మిగిలాయి. నా 100 50 పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను, నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను.
పోరగాండ్లకు సెలవులు ఇచ్చిర్రు కదా, తిరుపతికి పోయి వెంకటేశ్వర్ల స్వామిని చూసేద్దాం. టికెట్ బుక్ చేయరాదు ప్లీజ్.
అబ్బా, వెంకటేశ్వర స్వామిని చూసినందుకు అక్కడ దాకా పో నానే. మంచిగా తిరుపతి దేవుని ఛానల్ కదా పెట్టుకొని టీవీలో చూడు రాదు. సరే సరేగా, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టుకో.
టీవీలో అభిరుచి ఛానల్ పెట్టుకొని చూడు, కడుపు నిండుతుంది.